జూన్ మాసంలో ఉత్పత్తి ఉత్పాదకత ఆశాజనకంగా ఉన్నాయని ఏరియా జనరల్ మేనేజర్ ఏ మనోహర్ అన్నారు ఈ సందర్భంగా మందమరి ఏరియాలోని జీఎం కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏరియాలోని గనులలో సాధించిన ఉత్పత్తి ఉత్పాదకత అలానే సంక్షేమం విషయాలను వివరించారు అదే విధంగా ఉత్పత్తి లక్ష్య సాధనకు తోడ్పాటు అందిస్తూ ఒక వంద శాతం ఉత్పత్తి సాధించిన ఆర్కే ఓసీకే ఐదు గని కార్మికులను అధికారులను యూనియన్ ప్రతినిధులను ప్రత్యేకంగా అందిస్తూ ఈ ఉరవడిని మిగతా గండ్లవారు సైతం అలవర్చుకుని ఉత్పత్తి లక్ష్య సాధనకు కలిసి రావాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో సోటు జీఎం డిజిఎం డీజీఎంఈడి రాజన్న పర్సనల్ మేనేజర్ శాం సుందర్ కెకేఓసీ డివైజీ ఎం సూర్యనారాయణ రాజు ఆసఫ్ లు పాల్గొన్నారు జూన్ మాసంలో మన మందమారి ఏరియా ఉత్పత్తి ఉత్పాదకత వివరాలు బొగ్గు రవాణా తదితర అంశాలని మా ఐడి ఇంజనీర్ గారు వివరించారు జూన్ మాసంలో రెండు లక్షల తొంభై నాలుగు వేల టన్నుల ఉత్పత్తి లక్ష్యానికి గాను రెండు లక్షల డెబ్బై ఐదు వేల నూట అరవై తొమ్మిది టన్నులు సాధించి తొంభై నాలుగు శాతము సాధించడం జరిగింది అదేవిధంగా ఈ మొదటి త్రైమాసికంలో కనుక చూస్తే ఏప్రిల్ మే జూన్ మూడు నెలల కాలంలో చూస్తే పది లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల టన్నుల లక్ష్యానికి గాను ఎనిమిది లక్ష లక్షల నలభై ఆరు వేల ఆరు వందల అరవై ఐదు టన్నుల పొగ్గు ఉత్పత్తి సాధించి ఎనభై మూడు శాతంతో కొంత వెనుకంజలో ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం వాస్తవంగా ఇప్పుడు అండర్గ్రౌండ్ గనులలోనే దాదాపు అరవై ఆరు వేల టన్నులు మేము ఉత్పత్తి లక్ష్యానికి గాను తక్కువ ఉత్పత్తి చేయడం జరిగింది అయితే ఈ విషయానికి వస్తే మనము గతంలో పాత ఎస్డిఎల్స్ని మనం వాడుతుండే వాళ్ళం ఇప్పుడు ఎనిమిది కొత్త ఎస్డిఎల్సి ఇప్పుడు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి ఇంకొక మూడు కొత్త ఎస్డిఎల్స్ కూడా త్వరలో రాబోతున్నాయి ఈ ఎనిమిది కొత్త ఎస్డిఎల్స్ని కూడా ఇప్పుడు అండర్గ్రౌండ్ గన్లోకి తెతా ఉన్నాము ఈ కొత్త ఎస్డిఎల్స్ని మనం ప్రవేశపెట్టి తద్వారా ఎస్డిఎల్సి యొక్క బ్రేక్డౌన్ తగ్గించి ఈ గ్రౌండ్ మైన్స్ యొక్క ఉత్పత్తి లక్ష్య సాధనలో వంద శాతం సాధించేటందుకు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాను అదేవిధంగా ఇప్పుడు జూన్ మాసంలో కొంత మే మాసంలో కూడా కొంత వర్షం వల్ల ఓపెన్ క్యాస్ట్లో ఉత్పత్తి కోల్పోవడం జరిగింది జూన్లో వస్తే కనుక మనకు దాదాపు నూట యాభై ఐదు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం వర్షపాతం ఆర్కేఓసీలో వన్ ఎయిటీ నైన్ ఏమేమి కేకేసిలో నమోదైంది అంటే దీనివల్ల కూడా మనకు కొంత ఒక పన్నెండు షిఫ్ట్లు ఆర్కేఓసీలో పదకొండు షిఫ్ట్లు కేకేఓసీలో ఉత్పత్తి కోల్పోవడం జరిగింది వర్షాభావం వల్ల మరి ఇవన్నీ రాబోయే రోజులలో ఇప్పుడు ఇంకా వర్షాలు ఎక్కువ పడేటువంటి అవకాశం ఉంది ఏది ఏమైనా ఇప్పుడు వచ్చేటువంటి రోజులలో ఇంకా మరింత మనకు వీలైనంత బొగ్గు ఉత్పత్తి సాధించాలి అండర్గ్రౌండ్ గన్న ద్వారా అన్నింటికి నూరు శాతం సాధించాలి ఆ రక్షణతో కూడుకున్న ఉత్పత్తి సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను ఇకపోతే వెల్ఫేర్ కమ్యూనిటీస్ గురించి మా పర్సనల్ మేనేజర్ గారు తెలియజేశారు ఇప్పుడు నీటి సరఫరా కోసం పైప్ లైన్ వర్క్ ఏదైతే ఉన్నదో అది మనం అక్కడ కేకే వన్ అండర్గ్రౌండ్ బోర్ నుంచి తీసుకొచ్చే నీటి పైప్ లైన్ వర్క్ కూడా మనం మళ్ళీ పునః ప్రారంభించి దాని యొక్క పనులను చేపట్టడం జరిగింది త్వరలో ఒక ఇరవై రోజులలో ఆ పైప్లైన్ వర్క్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అవుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం ఆ రకంగా నీటి సరఫరాకు ఎలాంటి ఎలాంటి మనకు లోటు ఉండదు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ వన్ సిఎస్పి కొత్త సిఎస్పి వర్క్స్ కూడా మనం చేస్తూ ఉన్నాం ఇక్కడ రాబోయే రోజులలో అంటే మనం ఇంకొక వచ్చేటువంటి ఒక వన్ ఇయర్లోగా మనం కొత్త సిఎస్పిని ఇక్కడ ఏర్పాటు చేసుకొని లారీల ద్వారా కేకేసి నుంచి ఏదైతే ఇప్పుడు ఆర్కేటి సిఎస్పికి బొగ్గు రవాణా జరుగుతుందో దాన్ని అరికట్టాలని దాని దానివల్ల జరిగేటువంటి దుష్పరిణామాలను మనం అరికట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ కేకే వన్ సిఎస్పిని మళ్ళీ మనం కొత్తదాన్ని నిర్మించబోతున్నాం ఇకపోతే మన ఆర్కే ఓసీ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు బొగ్గు నిల్వలు తగ్గిపోతున్నాయి అది ఇంకొక నాలుగైదు నెలలలో అక్కడ ఉన్నటువంటి నిల్వలన్నీ అయిపోయేటువంటి పరిస్థితి ఉన్నది అయినా సరే ఆర్కే వారికి నిర్దేశించినటువంటి లక్ష్యాన్ని సాధిస్తూ ముందుకు పోతున్నారు ఇప్పుడు జూన్ మాసంలో వాళ్ళు డెబ్బై వేల లక్ష్యానికి గాను ఎనభై ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు టన్నుల ఉత్పత్తి సాధించి నూట ఇరవై ఐదు శాతము సాధించినందుకు గాను నేను ఆర్కేఏపి ఓసీలో పనిచేసినటువంటి అధికారులు సూపర్వైజర్లు ఉద్యోగులు అందరినీ కూడా కార్మిక ఐ మీన్ కార్మిక సంఘ నాయకులు యూనియన్ ప్రతినిధులు అందరినీ కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తూ మరి ఇంకా రాబోయే రోజులలో కూడా ఇదే విధమైన స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి నేను మీ ద్వారా మా ఉద్యోగులందరికీ